హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసేయండి, ఓకేనా?
ఇవాళ మా ఫ్యామిలీకి పెద్ద గండం తప్పిపోయింది. నిజంగా thanks చెప్పుకోవాలి దేవుడికి. అసలు ఏమైందంటే రేకులు వేసేటప్పుడు ఏసీ వైర్ అనేది దానికి అడ్డుగా ఉంది. చూసుకోకుండా రేకులు వేసే అంకుల్ ఇలా తోయడం వల్ల ఆ రేకులకి కట్ అయిపోయి ఆ వైరు. సో మళ్ళీ అందులో ఒకటి వర్షం పడుతుంది, చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి. ఆ అంకుల్కి కొంచెం ఎర్త్ వచ్చిందంట. సో అది మొత్తం ఐరనే కదా. మళ్ళీ అది మేము మెయిన్ ఆఫ్ చేసాము, అయినా కూడా ఏసీది ఏంటంటే డైరెక్ట్ కనెక్షన్ పెట్టారు, దానికి ఎంసీబీ లేదు. సో అందువల్ల ఏమైందంటే ఆ పవర్ రన్ అవుతూనే ఉంది. అప్పుడు వర్షం పడినప్పుడు ఆ చినుకులకి అదంతా బ్లాస్ట్ అయిపోయి స్పార్క్స్ అవన్నీ రావడం, స్మోక్ రావడం, ఇల్లంతా ఎర్త్ రావడం అయిపోయింది. ఇంకా అసలు ఎంత ఘోరమైన భయం వేసిందంటే నాకు నిజంగా చెప్తున్నా, అసలు ఇంట్లో నుంచి పిల్లల్ని తీసుకొని రెండు నిమిషాలలో బయటపడిపోయినా. అసలు ఎలా వచ్చానో తెలీదు, అంత స్పీడ్గా అయితే బయటికి అయితే వచ్చేసాను పిల్లల్ని తీసుకొని. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళలేదు. వెంటనే ఎలక్ట్రీషియన్కి కాల్ చేశాము, ఎవరు కూడా అందుబాటులో లేరు. అప్పటికి డ్యూటీ టైమింగ్స్ కదా, డ్యూటీలో ఉన్నానని చెప్పారు. ఇంకా లాభం లేదనేసి వేరే అంకుల్ ద్వారా ఒక ఎలక్ట్రీషియన్ అయితే పిలిపించేసి వెంటనే
అసలు ఏమైందంటే కట్ అయిన దగ్గర నుంచి మెయిన్ దగ్గర దాకా ఉన్న వైర్ అనేది కాలిపోయింది మొత్తం కూడా. సో ఆ అంకుల్ వచ్చిన వెంటనే ఆ వైర్ అనేది మార్చేసి ఇంట్లో స్పేర్గా అదే వైర్ ఉంది, సో దాన్ని అయితే జాయింట్ వేసి, జాయింట్ వేసిన దగ్గర మళ్ళీ వాటర్ ఎక్కడ వచ్చిద్దేమోననేసి మనకి వాషింగ్ మిషన్లోకి బయటికి వెళ్ళే పైపులు ఉంటాయి చూసారు, అదే లాంటిది కానీ చిన్న పైప్ అనమాట. తీసుకొని వచ్చి అసలు వాటర్ ఎక్కడ రాకుండా,
ఎలుకలు కూడా కొరక్కోకుండా, మళ్ళీ అక్కడ జాయింట్ ఉన్న దగ్గర మళ్ళీ వాటర్ ఏమన్నా పడిపోయి ఎర్త్ రాకుండా మొత్తం పైప్తో కవర్ చేశారు. మొత్తం వైర్ అంతా వైట్ కలర్ పైప్స్ ఉంటాయి కదా, సో అవైతే ఉన్నాయి. ఉన్న దగ్గర వైట్ కలర్ ఇవైతే బెండ్ అవ్వవు కదా, సో అందుకోసం ఇవైతే బాగుంటాయి అనేసి ఇదైతే తీసుకొని వచ్చాను. సో ఇంకా ఎంసీబీ ఇంతకుముందు లేదు, కానీ ఎంసీబీ కూడా పనిలో పని ఇంకా పెట్టిస్తే మంచిది. పవర్ అనేది ఎక్కువగా వస్తుంటుంది, పోతూ ఉంటుంది వోల్టేజ్, అప్పుడు ఏసీకి ప్రాబ్లం అవుతుంది. అసలుకే డైరెక్ట్గా ఉంది, ఏసీ స్టెబిలైజర్ కూడా లేదు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమోననేసి ఎంసీబీ అయితే పెట్టించాము. ఎంసీబీ ఎందుకంటే నాకు తెలిసిన మట్టికి వోల్టేజ్ అనేది లోగా హైగా వచ్చినప్పుడు ఎంసీబీ అనేది అది ప్రొటెక్ట్ చేసిద్దంట మన ఎలక్ట్రానిక్స్ని, ఏసీ అయినా ఫ్రిడ్జ్ అయినా కూలర్ అయినా ఏవైనా. ప్రజెంట్ అయితే ఏసీకి ఒక్కదానికే పెట్టించాము మేము. సో ఎందుకంటే స్టెబిలైజర్ లేదు కదా, సో ఉండాలి అందుకోసం అనేసి. ఇన్సిడెంట్ జరిగినప్పుడు పిల్లల్ని నేను రెడీ చేస్తున్నాను. మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా జరిగింది, ఎయిట్ థర్టీ ఎయిట్కి.
ఇంకా మా పిల్లలు అనుకున్నారు మా మమ్మీ స్కూల్కి పంపించదులే, ఇంకా బుక్స్ అన్నీ లోపలే ఉండిపోయినాయి, ఇంకా బాక్స్ కూడా పెట్టలేదు అనేసి అని అనుకున్నారులే. కానీ వాళ్ళకి తెలియదు కదా, నేను పిల్లల్ని స్కూల్కి పంపించకుండా ఒక్కరోజు కూడా ఉండను, ఎన్ని తుఫాన్లు వచ్చినా సునామీలు వచ్చినా స్కూల్కి పంపించడం పంపించడమే అనేసి. దబదబ పిల్లలకి అయితే బూస్ట్ కల్పించిన పాలు ఇచ్చేసి ఇంకా బాక్స్కి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. చాలా సూపర్ టేస్ట్ వచ్చింది. మనం అనుకుంటాం కానీ ఇంట్రెస్ట్ పెట్టి చేసిన వంటల కంటే హడావిడిలు చేసిన వంటలు ఉంటాయి చూసారు, అవి ఒక్కొక్కసారి భలే వస్తాయి అబ్బా. టేస్ట్ అయితే సూపర్ నచ్చింది నాకు. మా మోను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా మమ్మీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంది మమ్మీ, నాకు మళ్ళీ తినాలనిపించింది అనేసి వచ్చే రావడమే చెప్పేసింది. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. చెప్పాను కదా ఇదిగోండి మొత్తం మాడిపోయిన వైర్లు అనేసి కొత్త వైర్లు అయితే పెట్టించాము, అలాగే ఎంసీబీ కూడా పెట్టించాము. అసలు మార్నింగ్ అయితే వీడియో తీయలేదు నేను, ఆ భయానికి ఎక్కడ పడేసానో నాకే తెలీదు. ఆ సిచ్యువేషన్లో నాకు గుర్తొచ్చింది పిల్లలు మాత్రమే. పట్టుకొని నాకేమవుతుందా అని నేను ఆలోచించలేదు, పిల్లల్ని మంచిగా సేఫ్ చేయాలన్నట్టు ఉరికేసి వచ్చేసిన. వాళ్ళని ఎత్తుకున్నానో తెలియదు, ఏం చేసానో తెలియదు, కానీ రెండు అడుగుల్లో బయట ఉన్నా నేను. వేసిన తర్వాత ఇవన్నీ చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇప్పుడు చూపించిన హోల్లో కొంచెం కాంక్రీట్ అయితే వెయ్యాలి. సో అలాగే మంచిగా ఇది మొత్తం నీట్గా కడిగేసేయాలి. సో చాలామంది మంచిగా సిస్టర్ ఇప్పుడు బాగుంది హోమ్ టూర్ చేయండి అని అంటున్నారు. సో ఇది కంప్లీట్ అయిపోయి మంచిగా అయిన తర్వాత నేనైతే హోమ్ టూర్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసారు కదా చిన్న చిన్న హుక్స్ లాగా ఉంది. దగ్గరుండి పెట్టించుకున్న అంకుల్ వాళ్ళతో, అంకుల్ ఇవి పెట్టండి అంకుల్ బాగుంటాయి పెట్టండి అంటే ఎందుకమ్మా అని అన్నారు. పువ్వుల కుండీలు ఉంటాయి కదా అవి తగిలించుకోవడానికి బాగుంటాయి. ఇదిగోండి హుక్స్ లాగా ఉన్నాయి, అటు మూడు హుక్స్ ఇటు మూడు హుక్స్ మంచిగా వెల్డింగ్ అయితే చేయించాను. అలాగే బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఒకటైతే పెట్టించాను. సో ఇంకా మంచిగా మన స్కూటీని అన్నీ మంచిగా పెట్టుకోవడానికి బాగుంటాయి. సో వర్షం వచ్చినా ఏమొచ్చినా, ఇంతకు ముందు అయితే ఈ వర్షం మొత్తం మా రూమ్లోనే ఉండేది. మా అత్తయ్య వాళ్ళకి అంత వర్షం అయితే రాదు, ఎందుకంటే అటు సైడ్ రేకులు బాగానే ఉంటాయి. ఇంకా వర్షం వచ్చి ఎలిసిపోయిన తర్వాత వాటర్ అయితే పడుతున్నాను, ఇంట్లోకి వాటర్ అయితే అయిపోయినాయి. సో వర్షాకాలం అయినా కూడా వాటర్ అసలు ఉండట్లేదు మాకు ఎక్కువ. మేము ఆరుగురం ఉన్నాం కాబట్టి చాలా, ఆరుగురం కాదు ఏడుగురం ఉన్నాం, అమ్మమ్మ కూడా ఉంది కదా, అనేవి ఎక్కువగా యూజ్ చేస్తున్నాం. ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఉంది అబ్బా, ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు మంచిగా నా బండి తడిసిపోతుంది అబ్బా ఎట్లా అని బాగా ఆలోచించేదాన్ని. ఎండ వచ్చినప్పుడు అబ్బా నా బండికి ఏదన్నా అవుతుందని. సో ఇప్పుడు మంచిగా హ్యాపీగా పెట్టుకోవచ్చు. సో ముందు ఉన్న ఫోన్లు కూడా అవి రెండు మూడు ఉంటే కట్ చేపించేశారు. ఇంకా స్పేస్ మనకి ఎక్కువ వచ్చేసింది అనమాట. వాటర్ పట్టేసిన తర్వాత గిన్నెలు మొత్తం బయట వేసేసి ఇంకా నేను కొంచెం ఇవాళ వాళ్ళకి టీ పెట్టాను, మీరు చూసారు కదా.
వెల్డింగ్ చేయడానికి వచ్చిన అంకులకి టీ అయితే పెట్టేసి ఇచ్చాను. కొంచెం మిగిలింది ఆ టీ. ఆ టీ నేను ఈవినింగ్ అయితే వేడి చేసుకొని తాగుతాను. అసలు నాకు టీ తాగడం అలవాటు ఉండదు, కానీ టీ ఉంది దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలనేసి వేడి చేసుకొని తాగుతుంటే అసలు ఇవాళ ఏమైందంటే నేను మధ్యాహ్నం పడుకొని పోయి తీసుకొని వచ్చే టైం అవుతుంది, అయినా నేను లేగలేదు, అట్లనే పడుకొని పోయి నాకు అసలు మెలకువే రాలేదు. ఇంకా పక్కింటి వదిన వచ్చి ఏదో పని మీద వచ్చింది ఇంటికి, లేపింది. అసలు చూడు టైం ఎంత అవుతుంది, అసలు భయం ఉందా నీకు, పిల్లల్ని తీసుకురావానంటే టైం చూసేసరికి థర్టీ అవుతుంది.
ఫోర్
వామ్మో అనేసి వెంటనే నైటీస్ చేంజ్ చేసుకొని, బండిలో పెట్రోల్ లేదు, వెంటనే పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళిపోయి ఒక హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ అయితే కొట్టించేసుకొని వెంటనే ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాను.
వె
అప్పటికే ఫుల్ మబ్బు చేసింది. అసలు ఎలా అయిపోయింది అంటే కారు మబ్బులు కమ్ముకొని వచ్చినట్లు అయిపోయింది, అసలు అంత చీకటి పడిపోయినట్టు అయిపోయింది. ఇంకా నా పిల్లలు ఏ దెబ్బ వర్షం పడకముందే ఇంటికి తీసుకురావాలని అలా అని బాగా స్పీడ్గా అయితే పిల్లలు ఉన్నప్పుడు నేను రాను, పిల్లలు ఉంటే ఖచ్చితంగా నేను స్లోగా వస్తా, పిల్లలు లేకపోతేనే.
టెన్ రూపీస్ ఉంటుందేమో. రాయ్. బుక్ ఏది?
చెల్లికి లైన్స్ కొట్టిస్తా.
బుక్ ఏది? చెల్లికి లైన్స్ కొట్టిస్తాను.
మా టీచర్ లైన్స్ కొట్టద్దన్నారే. లైన్స్ కొట్టునా?
ఏం కాదు, లైన్స్ కొట్టిస్తే మంచిగా.
అక్కడ తప్పు పోతే ఇటు పెట్టు.
అతనే మంచిగా రాసుకో.
పట్టుకు. లైన్స్ పిచ్చి పిచ్చి చేసింది.
పిచ్చికి పిచ్చికి ఏం చేయాలి, మంచిగా ఉంది అది. అటు
లైన్స్ పిచ్చి పిచ్చి చేసిందంటున్నా.
పిచ్చి పిచ్చిగా ఏం చేయాలి, రాయి ఇప్పుడు రా.
చదువుకుంటారా?
అదేంటి ఇదిగో
అక్కడికి అమ్మ రాస్తుంది.
చెక్ షార్ప్నర్ చేసి షార్ప్ చేసి
చాకు మరి పని చేయట్లేదు. రాస్తా ఉంటే చెరు ఇరు.
ఇట్లా ముందు ముందుది ఇట్లా అనుకో.
మమ్మీ ఇలా చేసుకొని సుత్తిగా చేసుకోండి. ఎప్పుడు చూసినా కామెడీనే చేస్తున్నా కదమ్మ, ఎప్పుడు చూసినా కామెడీనే చేస్తున్నా.
ఏమైనా స్కూల్కి వెళ్తున్నామా?
కోమడింగే చేస్తున్నావు నువ్వు. ఇటు చూడు.
అల్లా బల్లా కా దోసుకడి అట్లా
అమ్మా.
ఏం చేస్తున్నావు? ఈ చెత్త
ఇటు నేను షార్ప్ చేసి ఇస్తా. ఏ వద్దు, కిందకు వద్దు.
గింతంత చేత పట్టుకో. గుచ్చుతుందమ్మా అక్క.
రాయ్.
ఈ చెత్త అంతా ఎక్కడ పడేయాలమ్మా?
ఈ చేత అక్కడ పడేసేయలే. నేను ఇల్లు ఊడుస్తాగా ఇప్పుడు, ఇల్లు ఇంకా క్లీన్ చేయలేదు. ఇల్లు
క్లీన్ చేసేసి
నువ్వు తొందర రాయ్. నీ మాటలు అసలు బొమ్మలు చూడడానికే ఉన్నావు.
తొందర బొమ్మలు పెడతావు కదా.
ఒక నాలుగు రోజులు అయితే నేను ట్యూషన్కి వెళ్ళి పంపించేది కానీ తొందర రా.
నేను బాను పది రోజులైతే వెళ్ళకూడదు ట్యూషన్కి. నేను బాను అయినా పోవా?
నువ్వు రాయి మోను చెల్లి.
బండికి తక్కువ తాడు కట్టుకొని పోతావుగా.
నీకు నీ వల్లనే పిచ్చికి పిచ్చికి అయింది.
<laughs> పిచ్చికి పిచ్చికి నీకు రాదు రాయడం, అందుకే పిచ్చికి పిచ్చికి అంట.
మంచిగా రాయాలి.
ఎరేజ్ చేయి, ఎరేజ్ చేయి.
చెల్లి దగ్గర ఎలేజర్ ఉన్నది, దాంతో బ్యాగ్లో ఉండదు. దీనికి ఏం తెలియదు, బ్యాగ్లో.
ఏ నిది నాన్న మోన
ఓకే,
చెల్లి అసలు రాయడానికి ఎంతసేపు చేసిద్దాం మీ చెల్లి.
నెమలి
అది నా మళ్ళీ ఇది కాదులే కానీ అది వేస్ట్ అది.
నెమలి నాకు
అది ఇంకా రాయదు ఫ్రెండ్స్, ఇప్పట్లో రాయదు మా సోను. నాకు మా మోను బస్సు షార్ప్గా రాసేసింది, కానీ సోనీ రాయదు.
డ్రాయింగ్ చెల్లి. అబ్బా, ఆడదు ఆడదు.
రాయ్ ఇట్రా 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 అమ్మన్నా. ఫ్రెండ్స్ ఇంకా ఇంట్లో పనంతా అయిపోయింది, పిల్లలకు కూడా హోంవర్క్ చేయించేసాను. సో ఎందుకు పింపుల్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ మధ్య. సో ఇది చూడండి ఘోరంగా ఇక్కడ భలేగా ఉంది, ఇది అసలు లేకపోతే బాగుండేది. అసలు నాకు పింపుల్స్ రావు, బట్ ఇప్పుడు వస్తున్నాయి. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. సో చూసారు కదా ఇవాళ పెద్ద గండం నుంచి తప్పించుకున్నా. సో మనం ఏం నాన్న చెల్లికి చికెన్ కావాలంట, చికెన్ లేదు కానీ కావాలంట, తెప్పియవా అని అడుగుతుంది. ఫుల్ వర్షం పడుతుంది బయట, చికెన్ కావాలని అడుగుతుంది మా సోను గాడైతే. ఏంటి చెప్పు, ఏంటి చెప్పు, నిద్ర వస్తుందా? అన్నం తినిపిత్త పదండి. చింతపండు రసం పెడతా ఫ్రెండ్స్ ఇప్పుడు.
సూపర్ ఉంటుంది, నాకు తినాలనిపిస్తుంది.
ఏంటిది ఇది?
బొమ్మ.
కరివేపాకు తీసుకొని రాపో నా ప్లీజ్, వర్షం లేదు పో పో మళ్ళీ పో, నైట్ అయితే పోయి పోయి నేర్పు పోయి మానస పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎండ అయితే చింతపండు రసం వద్దా మరి నీకు?
ఇంత వర్షాలు నీ ఏ నేను అసలు కావాలా?
పోనాను పోతాను బంగారు తల్లి కదా, పో పో. మంచిగా వేడి వేడి అయ్యే మరి కాళ్ళు ఇరుగుతాయి. సో ఫ్రెండ్స్ ఇంకా ఇవాళ ఒక పెద్ద గండం నుంచి బయట బయటపడ్డాము. అసలు పిల్లలు అయితే షాక్ అయిపోయారు. ఇవాళ ఎలా వచ్చినాయిరా స్పార్క్స్, ఎలా వచ్చినాయి చెప్పు, ఏమ ఏమైంది చెప్పు చెప్పు.
అమ్మ నేను
ఇలాంటి పిల్లలు కూడా ఉంటారు గాలి తీయడానికి. అసలు ఎంత ఘోరంగా అయితే వీళ్ళని తీసుకొని నేను ఉరుకో ఉరుకో బయటికి. సో
నేనే
హండ్రెడ్లోనా నేను ఎత్తుకొని ఉరుకుతానంటారు జరుగులే లేనా. సో ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతటికి ఎండ్ చేసేస్తున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు.